అక్రమ లేఅవుట్లపై ముక్కు పాదం మోపుతామని కోటమిరెడ్డి శ్రీనివాసన్ల సమావేశం నిర్వహించారు తన కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలోని ముప్పై ఎనిమిది మండలాల్లో సుమారు రెండు వందల అరవై ఐదు అనధికార లేఅవుట్లను గుర్తించామని ఇప్పటికే వారికి నోటీసులు కూడా జారీ చేశామన్నారు ఇప్పటికైనా లేఅవుట్లను వేసిన వారు తమ లేఅవుట్లకు అధికారిక ధృవీకరణ పత్రాలు పొందాలని లేని పక్షంలో వాటిని స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి అందిస్తామన్నారు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మంత్రి నారాయణను విమర్శలు చేయడం అంటే ఆకాశం మీద ఉమ్మి వేసినట్లే అని ఎద్దేవా చేశారు ఈరోజు ఎక్కడ పట్టినా ఒకటే డిస్కషన్ అనాధికార లేవట్లు ఏం చేయబోతున్నారు వాటి మీద ఇప్పుడున్నటువంటి మా చైర్మన్ గాని వైస్ చైర్మన్ గానీ సిపి వాళ్ళు కానీ అనేది ప్రజల్లో ఒక డిస్కషన్ ఎవరు వచ్చినా చైర్మన్ లో ఒకటే మాట చెప్తున్నారు ఇంకో బాధం మోపుతా అక్రమాలే పై ఆక్రమించి కట్టిన చర్యలు తీసుకోపోతున్నాం అది కూడా ఊరినే మీకు చెప్పడం కాదు స్టార్ట్ చేశాం నిన్న మా సిపి గారు కూర్చొని ఇప్పుడు మున్సిపాలిటీలో కమిషనర్కి అదే రకంగా టౌన్ కార్పొరేషన్ కమిషనర్ గారికి కాబట్టి అదే రకంగా పంచాయతీ సెక్రటరీలకి డిప్యూటీ తహసీల్దార్లకి అందరికి లెటర్లు రాసే కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది మేము ఊరికే చెప్పడం చేస్తామని ఆల్రెడీ చేసే పని కూడా నిన్న మా సీపీఓ గారు గారు అందరూ కలిసి నిన్న లెటర్లు పంపుతామని చెప్పడం మేము ముందుగానే మాట్లాడుకోవటం మొన్న అది మాస్టర్ ప్లాన్ రోజు అది నెల ఇంప్లిమెంట్ చేయడం జరిగింది రేపు లోపల అందరికి ఎడలు అవుతాయి ఏ పంచాయతీలో ఆ పంచాయతీ సెక్రటరీలు ఆ మండలాల్లో డిప్యూటీ తహసీల్దార్లు వాళ్ళకి కఠిన చర్యలు తీసుకోవాలి రాళ్ళు పెరికేయాలి వాళ్ళ కంచెలు పెరికేయాలి అక్కడ బోర్డు పెడతాం అందరూ ఏం చేస్తున్నారు ఏదో బెదిరి బెదిరించేదో చేస్తున్నారు అటువంటిది ఈ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ శాఖ మంత్రి నారాయణ గారికి కానీ ఎమ్మెల్యేలకు కానీ చెడ్డ పేరు వచ్చేది ఏది కూడా ఉప్పుకునే ప్రశ్నే లేదని చెప్పి రకంగా పంచాయతీ సెక్రటరీలకి గట్టిగా చెప్పున్నా ఎవరైతే అశ్రద్ధ వహిస్తారో వాళ్ళ మీద కూడా జన్మ తీసుకుంటున్నారు దీంట్లో రాజీ లేదు ఎటువంటి వాళ్ళు ఉన్నా సరే ఒప్పుకునే ప్రశ్నే లేదు ఎందుకంటే మాకు అంత మంచి ఆఫీసర్లు ఉన్నారు ఖచ్చితంగా గట్టిగా పనిచేస్తాం అదే రకంగా ఈ రోజు చూస్తే పరిధిలో రెండు వందల అరవై ఉన్నాయి ఏ దాదాపు పదమూడు వందల ఎకరాలు ఉన్నాయి గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో మరి ఏం చేస్తున్నారో ఏం చేశారో మాకు అర్థం కాని పరిస్థితి మరి వీటన్నిటి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా రుడా రెండు వేల పదహారు యాక్ట్ ప్రకారం అక్రమ లేవుట్లపై చర్యలు కఠినంగా తీసుకోవడం జరుగుతుందని మరోసారి హెచ్చరిస్తున్నాం నోటీసులు జారీ చేసిన తర్వాత ఇందాకనే చెప్పాను ఈ రాళ్ళు పెరికేయటం అది బోర్డు పెట్టడం అక్కడ ఏమవుతుందంటే మా వాళ్ళని బోర్డు పెట్టేస్తారు మీ లిటర్ రాగానే ఆ ఓనర్ దాన్ని పెరిగేస్తున్నారు ఎక్కడ బోర్డు పెడితే ఆ బోర్డు పెరిగితే ఆ లేఅవుట్ ఓనర్ మీద పోలీస్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది వెనకాడే ప్రశ్నే లేదని కూడా మేము తెలియజేస్తున్నాం ఇప్పుడు దాంట్లో అనధికారులు లేదు ఫ్లాట్లు కొట్టే ఉద్యోగస్తులు కానివ్వండి వ్యాపారస్తులు కానివ్వండి సామాన్య ప్రజలు కానివ్వండి అందరూ నష్టపోతారు పేపర్ ద్వారా మేము తెలియజేస్తున్నాం అదే రకంగా సోషల్ మీడియా ద్వారా మొత్తం తెలియజేస్తాం అవగాహన సదస్సులు పెట్టబోతున్నాం అందరూ పంచాయతీ సెక్రటరీలతో ఆ తహసీల్దార్లతో ఆ పండగ అయిన తర్వాత అదే రకంగా ఎవరిని దీంట్లో వదిలే ప్రశ్న ఉండదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం అక్రమ లేనట్లో ఒక ప్లాట్ కొంటే వచ్చే నష్టాలు ఇళ్ళకి అనుమతి వచ్చే ప్రశ్నే లేదు అదే రకంగా ఆ ఇళ్ళకి బ్యాంకు లెటర్లు పెడుతున్నాం రిజిస్టర్ ఆఫీస్ కూడా పంపిస్తున్నాం రిజిస్ట్రేషన్ జరగకూడదని చాలా గట్టిగా చర్యలు తీసుకోపోతున్నాం అని కూడా మేము తెలియజేస్తున్నాం మాది మాటలు చేసే ప్రభుత్వం కాదు మాది చేతల ప్రభుత్వం చేసి చూపిస్తాం అక్రమ లేఅట్లు ఇంకా నుంచి వెయ్యాలంటే దడదడ లేనిదడు చేస్తాం ఈరోజు చూస్తే ఇంకా కూడా మేము ప్రజల కోసం కొంతమంది చాలా మంది మీ వ్యాపారస్తులు మొత్తం నారాయణ గారి దగ్గరికి చెప్పుకున్నారు ఆయన మ్యాన్ కమిటీ వేసి ఎన్ని లేఅట్లు అక్రమైనవో మొత్తం గుర్తించింది ఈ త్రిమేన్ కమిటీ రెండు వందల అరవై లేఅట్లు పదమూడు వందల ఎకరాలు దాదాపు ఈరోజు మేము చెప్పేది ఒకటే అక్రమ లేట్లు మీరు ఇప్పటికైనా వాటిని సరి చేసుకోండి మీరు సరి చేసుకుంటే మీ లేవట్లు మీకు మిగులుతాయి అదే రకంగా దాంట్లో ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి ప్రభుత్వ స్థలాలు గుర్తిస్తాం మేము తిరిగి వాటిని ఆక్రమించుకుంటాం మళ్ళీ అవన్నీ ప్రభుత్వానికి అప్పగిస్తాం కొంత ప్రభుత్వ స్థలాలు ఫ్లాట్లు వేసేది అక్రమంగా సంపాదించేది ఆ లోకల్ ఉన్న లేడలు అడిగి చేసుకోవటం అవన్నీ ఇంకా జరగవు డైరెక్ట్ నుడా ఉక్కు మోగుతుంది మోపుతుంది వాళ్ళ వెనక ఎటువంటి ఉన్నా దాంట్లో భయపడే ప్రసక్తి లేదని చెప్పి కూడా మనం చేస్తున్నాం ఎందుకంటే ఎప్పుడు ప్రజల పక్షాన్ని మేము ఉంటాం ఎందుకంటే వృద్ధా ప్రజలు నష్టపోకూడదనే మా కోరిక ఈరోజు చూస్తే పాపం పాపం రిజిస్ట్రేషన్ పాప ఉన్నాయి ఒక శివాయి పువ్వులు కూడా ఏం చేస్తున్నారు పక్కనుండే వట్టి లేవర్ నెంబర్ వేసి పక్కనుండే పొలం నెంబర్ వేసి అది రిజిస్టర్ చేస్తున్నారు రిజిస్టర్లు కూడా ఏం చూడాలా కలెక్టర్ ఆఫీసు చేస్తారు రైల్వే స్టేషన్ ఏమన్నా చేస్తాను ఇబ్బందిరా వాళ్ళని చూడరు సరే నెంబర్ పెడితే చాలు అటువంటివి కాకుండా వాళ్ళకు కూడా గట్టిగా ఆదేశం ఇస్తున్నాం చూసి చేయమని చెప్పి కూడా వాళ్ళు తెలియజేస్తాం ఈ రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా తయారు చేయాలని అక్రమ లేకుండా ప్రజలకి అందుబాటులో ఉండేటువంటి మంచి ఒక సౌకర్యంగా అదే రకంగా రియల్ ఎస్టేట్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా నలభై అడుగులు ముప్పై అడుగులు చేశాం ఒక మెయిన్ రోడ్డు మాత్రం నలభడుగులు చేసాం మేము నష్టపోతున్నాం అడిగితే అంత అంత వాళ్ళకి అంత మంచి చేసినా వాళ్ళు ఇంకా మేము దొంగలేవట్లేస్తా వాళ్ళ కర్మ మేమేం చేయలేం మీరు వేయలేరు అమ్మలేరు అమ్మనివ్వం కూడా ఇమ్మట్ గా మా సీకొలు పోతారు తహసీదార్తో మాడతారు ఎవరైతే పంచాయతీ సెక్రటరీ లెక్కన ఆలోచన పడినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా అదే రకంగా ఈరోజు చూస్తే కూడా మేము ఎన్నో డెవలప్ చేయాలని నేను చిన్నతనం నుంచి నాకు పనిచేసే అలవాటు పోయినసారి కూడా మా నెల్లూరుకి ఏదో ఒకటి ఉండాలి సాయంత్రం అయితే పోయి చూసుకోవాలి అనే ఉద్దేశంతో నెక్స్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ కట్టడం జరిగింది అన్నాడు పూర్తిగా చేసేదానికి టైం వైపు ఓడిపోయాం దాని తర్వాత వైసీపీ ప్రభుత్వం వదిలేసింది కొంతమేర కొంచెం ఎమ్మెల్యే సీతారెడ్డి గారు కొంత డెవలప్ చేశారు పూర్తి స్థాయిలో ఇప్పుడు నారాయణ గారు దాన్ని దృష్టి పెట్టున్నారు ఇటు పక్క ఒకటి బోట్ క్లబ్ అటు పక్క రంగారాయణ పక్క గుడి దగ్గర అక్కడ కూడా కిరాకరణ పార్క్ డెవలప్ చేసి ఆడు కూడా బోట్ క్లబ్ మనం పెట్టాల ఆలోచనలో ఉన్నాం నారాయణ గారు ఈరోజు చేస్తున్నారు అదే రకంగా చూస్తే ఎవరు ఎన్ని విమర్శలు చేసినా నారాయణ గారిని ఏం చేయలేరు వాళ్ళు విమర్శలు చేస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టే చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు చిన్న చిన్న విమర్శలు చేస్తే ఆకాశం మీద ఉమ్మేస్తే వాళ్ళ మొక్కనే పడుద్ది అదే పరిస్థితి అవుతుందని ఆయన హెచ్చరిస్తున్నాం అదే రకంగా చూస్తే ఈ రోజు ఎమ్మెల్జీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నాం మేము అందరం కూడా మేము కలెక్టర్ గారితో మాడాం మంత్రి గారితో చెప్పాం గవర్నమెంట్ స్థలాలు తీసుకొని లేఅౌట్లు దాంట్లో మధ్యతరగతి కుటుంబు కూడా దాంట్లో తగ్గించి ఇచ్చేదానికి మేము బిల్డింగ్లు కూడా కట్టేటటువంటి ఇది కూడా సౌకర్యం ఉంది అపార్ట్మెంట్ టైం లో కూడా అది కూడా ఆలోచన చేస్తున్నాం ముందు ఆదాయాన్ని పెంచుకునే దాంట్లో ప్రయత్నాలు ఉన్నాం అదే రకంగా లేవట్లు వేయడం వాటి ద్వారా మేము డబ్బు సంపాదించడం అదే రకంగా ప్రజలకి ఎక్కడ రోడ్లు లేవో ఏ నియోజకవర్గాల కాలాలు లేవో ఇన్ని కూడా చూసి మేము చేయాలని ఎంఏజీ లేవట్ల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాం దానికి మా విసి గారు నన్ను కలెక్టర్ తో మాట్లాడుతున్నారు మా మా టౌన్ ప్లానింగ్ కూడా చాలా వర్షాలుగా పనిచేస్తుంది అదే రకంగా చూస్తే ఈరోజు నారాయణ గారు ఇట్లా రాత్రి కూడా ఫోన్ లో నారాయణ గారిని మాకు ఎక్కువ భూములు ఇప్పించండి మేము ముందు మాకు ఆర్థికంగా పూర్తిగా డల్ లో ఉన్నాం డెబ్బై లక్షలు మాత్రమే మాకు బ్యాలెన్స్ ఉంది ఇది మేము తెచ్చుకోవాలంటే మేము ఎంఎల్జీ అని చెప్పి జరిగింది కానీ తో కూడా నేను ఆల్రెడీ మాట్లాడినా మా వీసీ గారు మాట్లాడారు మేము మాట్లాడుతున్నాం అంత ఆదాయం పెంచుకుంటాం ఈ రాష్ట్రంలో మాకుండే మంచి ఆఫీసర్లతో ఇంజనీరింగ్ సెక్షన్ కానివ్వండి ఒక టౌన్ ప్లానింగ్ కానివ్వండి ఉండే మంచి ఆఫీసర్లతో నెంబర్ నెల్లూరు తయారు చేయబోతున్నాం ఎక్కడ చూసినా అందమైన నెల్లూరు ఐ లవ్ నెల్లూరు ఐ లవ్ నెల్లూరు జిల్లా ఏ ఊరు కాని చెప్పి బోధ పెట్టాలి నారాయణ గారు చేసేటటువంటి మొత్తం క్లీన్ అండ్ క్లీన్ అనే కార్యక్రమంలో మేము కూడా ఆయన అడుగులు అడుగు వేస్తూ సహకరిస్తూ ఒక నెల్లూరు తెలియజేస్తూ మరొక్కసారి అక్రమ లేవ చెప్తున్నాం మిత్రుడు మిత్రులుగానే చూస్తున్నాం ఆల్రెడీ నోటీసులు ఇచ్చేసాం స్టార్ట్ అయిపోయింది ఇస్తామని చెప్పడం కాదు ఇవ్వటం స్టార్ట్ అయిపోయింది మేము పూర్తి చేసేస్తున్నాం తొందరగా మీరు దాన్ని కరెక్ట్ చేసుకోపోతే తీవ్రంగా నష్టపోతారు మీ మీద కఠిన చర్యలు తప్పు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే పక్కన పెట్టేయండి లేకుంటే మేమే తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే మీ మీద పోలీస్ కేసు కూడా పెట్టడం జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం ఆత్మకూరు ముప్పై రెండు కందుకూరు ఇరవై ఆరు ఉదయగిరి ముప్పై మూడు సరేపల్లి ముప్పై ఆరు సైదాపురం పదమూడు దాదాపు రెండు వందల అరవై ఉన్నాయి పదమూడు వందల ఎకరాలు ఉన్నాయి ఒకటి రెండుగా దాంట్లో దాంట్లో అయితే కనీసం వంద డెబ్బై నుంచి వంద ఎకరాల దాకా మా గవర్నమెంట్ సెలవులు ఉంటాయి ఎన్నికలు అయితే మరి తిరిగి గవర్నమెంట్ కే స్వాధీనం చేస్తాం ఇచ్చిన పాట ప్రకారం నిలబడతాం మా సత్తా చూపిస్తాం చూడండి